ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
గతంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఇప్పుడు చేయబోయేది చంద్రబాబునే అని, ఈ రోజు ఈ ప్రాంత యువత కియా పరిశ్రమలో ఉపాధి పొందుతున్నారంటే అది చంద్రబాబు విజన్ అని పెనుగొండ నియోజకవర్గ తెదేపా జనసేన బీజేపీ అభ్యర్థి సవితమ్మ అన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం గొల్లపల్లి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ ప్రచారాన్ని ప్రారంభించారు. ఆమె రాక సందర్భంగా తెదేపా జనసేన కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. ఆమెకు అడుగడుగునా గజమాలతో వేసి పూలమాలతో ముంచెత్తారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెదేపా జనసేన భాజపా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది, త్వరలో రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు వస్తాయని, ఈసారి తెదేపాను గెలిపిస్తే అభివృద్ధి అన్నదే చంద్రబాబు చూపిస్తారనేది ఆమె అన్నారు.
ఇప్పుడు బీచ్గాన్పల్లి సురేష్ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
బీచ్గాన్పల్లి పంచాయతీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన మీ పంచాయతీ నుంచి 60 నుంచి 70 మంది కియాగబోతున్నారు పిల్లలు. అదే చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటే. కాబట్టి మీరు లేదు, విజయోత్సవం చేసుకున్నట్లు ఉంది. నిజంగా మనం గెలిచి గెలిచి సంబరాలు చేసుకుంటామే, ఆ విధంగా ఒక పక్క మహిళలు, ఒక పక్క జనసేన సైనికులు, పెద్దలు ఆశీర్వాదాలు ఆరతులు పట్టడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది తెలుగుదేశం కుటుంబం అంటే. ఎందుకంటే.